కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలోని దువ్వూరు పట్టణంలో మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందిస్తామన్నారు. 2014లో 200 రూపాయలు ఉన్నటువంటి పింఛను 2000 రూపాయలు చేసిన ఘనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. పింఛన్ల పంపిణీకొచ్చిన ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్కు తెలుగుదేశం శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు మండల కన్వీనర్ బోరెడ్డి వెంకటరమణారెడ్డి, పట్టణ అధ్యక్షుడు పాపినేని రాంబాబు, జనసేన నాయకులు పాశం లక్ష్మీ నరసయ్య, రాన్మోహన్, దువ్వూరు మండల టిడిపి, జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేరు పుట్టాల పాలు పోసినట్టే.
చేయి పెట్టరు ఏమంటే చేయి పెట్టరు ఏమి?